శ్రీ పోచమ్మ లాలి మాయమ్మ, లాలి శ్రీ పోచమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ లావణ్య గుమ్మ జో జో.
లాలి పోచమ్మ, లాలి పోచమ్మ, లాలి పోచమ్మ, లాలి పోచమ్మ, లాలి పరమానంద.
లాలి పోచమ్మ, లాలి పోయమ్మ, లాలి పోచమ్మ, లాలి మాయమ్మ. లాలి
లాలి ముద్దుల లాలి పోచమ్మ, లాలి ముద్దుల గుమ్మ, లాలి పోచమ్మ. లాలి గుమ్మ, లాలి
కైలాసవాసుడు శివశంకరుడు, కైలాసవాసుడు శివశంకరుడు.
వేయండి, కట్నాలు వేయండి.
వచ్చేవు కొండో జో జో.
కైలాసవాసుడు శివశంకరుడు, కైలాసవాసుడు శివశంకరుడు.
కట్నాలు, కట్నాలు, నల్ల పోచమ్మ కట్నాలు.
కైలాసవాసుడు శివశంకరుడు, కైలాసవాసుడు శివశంకరుడు. మీ తండ్రి శంకరుడు వచ్చేవు కొండో జో జో.
కైలాసవాసుడు శివశంకరుడు, కైలాసవాసుడు శివశంకరుడు. శివశంకరుడు వచ్చే చూడు జో జో.
లాలి శ్రీ పోచమ్మ, లాలి మాయమ్మ, లాలి లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ, లావణ్య గుమ్మ జో జో.
మీరు ఊపేది ఊపండి, నేను నల్ల పోచమ్మ పుట్టింది, కట్నాలు వేయండి. లేకపోతే మీకు మర్ర మంచిగా ఉండదు.
అయ్యో పిల్ల పిల్ల కోలకి ఇచ్చి ఏడుస్తుంది.
లక్షల చేతులు బ్రహ్మదేవుండు, లక్షల చేతులు బ్రహ్మదేవుండు.
అరే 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 ఊకమ్మ ఊకో.
సత్యాన చేతులు బ్రహ్మదేవుడు, సత్యాన చేతులు బ్రహ్మదేవుడు.
నల్లపోచమ్మ కట్నాలు వేయండి, లేకపోతే మీకు గోకుడు తగులుతుంది.
నారాయణుడు
చూడు.
అచ్యుతానంద జో జో ముకుంద జో, అచ్యుతానంద జో జో ముకుంద. ఎడవాకు ఎడవాకు ఎండి ఆశమ్మ జో జో.
అచ్యుతానంద జో జో ముకుంద. ఎడవాకు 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 చమ్మా జో జో.
అచ్యుతానంద జో జో ముకుంద జో, అచ్యుతానంద జో జో ముకుంద. ఎడవాకు ఎడవాకు వచ్చేవు కొండో జో జో.
పల్లారిగాయల్ల పరపూలే వరసే, పల్లేరిగాయల్ల పరపూలే వరసే. ఆ పడుమాని మేయవ్వ పల్లె తిరిగాయే జో జో. పల్లేరుగాయల్ల పరపూలు వరసే, పల్లేరుగాయల్ల పరపూలు వరసే. ఆ పడుమాని మేయవ్వ పల్లె తిరిగాయే జో జో. వాసాల సందుల మీసాల ఎలక, వాసాల సందుల మీసాల ఎలక. కన్న తండ్రికి మీసాలే లేవో జో జో. తండ్రికి మీసాల లేవో జో. సాల సందుల మీసాల ఎలక, సాల సందుల మీసాల ఎలక. పుట్నాల దొంగ, పట్నంలో మేయయ్య పుట్నాల దొంగ. బొంబాయిల మేయయ్య బొంగుల దొంగ జో జో. పట్నంలో మేయయ్య పుట్నాల దొంగ. దొంగ పట్నంల మీ అవ్వ
పుట్నాల దొంగ,
బొంబాయిలో మీ అయ్య బొంగుల దొంగ జో, జో.
అన్న
చెప్పు. నల్ల పోచమ్మ, నల్ల పోచమ్మ, నల్ల పోచమ్మ.
గంగోట.
గంగు గౌరు నల్ల పోచమ్మ. గంగు గౌరు నల్ల పోచమ్మ.
కొబ్బరికాయ తీసేయండి. అయితే
ఆ శంకరుడు కాటు కాడేయమని ఆ భటుల నుంచి పంపించినంతలో ఆ భటులు తీసుకొని పోతుంటే, ఓ భటురాజులారా, నేను ఏమి తప్పు చేయలేను, నన్ను విడిచిపెట్టండి అంటే కూడా ఆ భటులు ఇవ్వకపోతే, నా తల్లి ప్రసూతి దేవి, తండ్రి దక్షపతి మహారాజా, మీకన్నా దయరాదా అని ఎంత వేడ్చినా కానీ ఆ భటులు విడవలేరు. ఆ పార్వతీదేవిని తీసుకుపోయి కాడు భేదించి ఆ కాడులో కాలవేస్తుంటే కడుపులో నుంచి నల్లపోచమ్మ మాట్లాడి ఆ కాటిని చల్లార్చి ఆ తల్లి పార్వతిని కాపాడుకున్నది. ఆ కాటిలో నుంచి, కడుపులో నుంచి నల్లపోచమ్మ మాట్లాడి, ఒరే శంకర, నా మహిమలు తెలియక నా తల్లిని ఇంత బాధ పెడుతున్నావా? ఇప్పుడే నా తల్లి పార్వతిని కాపాడుకుందునని కాటిని చల్లార్చి ఆ పార్వతిని కాపాడుకున్నంతలో ఆ భటురాజులు వెళ్ళిపోయినారు. మరి ఇప్పుడు ఆ త్రిమూర్తులు విష్ణు, ఈశ్వర, బ్రహ్మ ఏం మాట్లాడుకుంటారు, మరి ఎక్కడ పోతున్నారో చూద్దాం.
అగో వాళ్ళు బంగారం పెట్టి మా చెప్పి.